స్వామియే శరణమయ్యప్ప. నేను మొదటిసారి అయ్యప్ప మాల వేసుకుని మా ఊరు స్వాములందరితో కలిసి శబరిమలైకి అయితే బయలుదేరాను. 5 రోజుల శబరిమల యాత్రలో భాగంగా దాదాపు 20 ప్లేసెస్ అయితే విజిట్ చేశాము. ఆ యాత్రలో నేను ఎప్పుడు చూడని గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలన్నీ చూడడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరూ బస్సులో ఎంతో ఉల్లాసంగా అయ్యప్ప స్వామి వారిని స్మరించుకుంటూ ఆనందంగా శబరిమలైకి అయితే చేరుకున్నాము. ప్యూర్ వెజ్ భోజనం కోసం కేరళలో మేం పడిన అవస్థల గురించి అయితే అసలు మర్చిపోలేము. ఈ యాత్రలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎరుమేలిలో Pettathulli వేషాలు వేసుకుని డాన్సులు చేసుకుంటూ ఎరుమేలిలో స్నానం అయిపోయాక పవిత్రమైన పంబా నదిలో స్నానం చేసుకుని ఇరుముడు కట్టుకుని కొండపైకి అయితే చేరుకున్నాము. అద్భుతమైన స్వామివారి దర్శనం అయిపోయాక తిరుగు ప్రయాణంలో గురువాయూరు, కన్యాకుమారి, అలానే కుట్రాలంలో షాపింగ్ కూడా చేసేసాము. చివరగా మదురై మీనాక్షమ్మని, పళని మురుగయ్య స్వామిని దర్శించుకొని మా ఊరికైతే చేరుకున్నాము. ఆలయం దగ్గరనే స్నానం చేసుకొని గురుస్వామి దగ్గర అయితే మాల తీయించేసుకున్నాము. మొత్తం యాత్ర ఎప్పటికీ మర్చిపోకుండా ఉండాలని వీడియోలు అయితే చేశాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్.